Praise the Lord. Welcome to our channel. ప్రియులారా, మన ఛానల్లోని వీడియోలను పూర్తిగా చూస్తూ ఉండండి. నందున ప్రియులారా, పునరుత్థాన సందేశం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనము. భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళలోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. భయపడకుమని ప్రభు పలుకుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. ప్రకటన గ్రంథంలో నేను మొదటివాడనని అంటున్నారు, కడపటివాడని అంటున్నారు, జీవించువాడని అంటున్నారు. మృతుడనైతిని కానీ ఇదిగో నన్ను సిలువ వేశారు, మరణించాను, తిరిగి లేచాను. మృతుడనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని ప్రభు పలుకుతున్నారు ప్రియులారా. కాబట్టి యుగయుగములు సజీవుడైనటువంటి దేవుడు మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మరియు మరణము యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని యేసుక్రీస్తు ప్రభు వారు పలుకుతున్నారు ప్రియులారా. మరి రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 5వ వచనము. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. కాబట్టి అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాస్తూ ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల, కాబట్టి ఆయనతో పాటుగా మనం కూడా మరణించిన ఎడల, ఏ విషయంలో పాపం చేసే విషయంలో మనం మరణించిన ఎడల ఆయన నీతిపరుడుగా జీవించినట్లుగా, పాపం లేనివాడుగా జీవించినట్లుగా మనం కూడా పాపం లేనివారుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఆయన పోలిక చొప్పున నడుచుకుంటూ జీవించిన ఎడల, ఆయనతో కూడా ఐక్యము గలవారము అయిన ఎడల, ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు కూడా ఆయన ఏ విధంగా అయితే పునరుత్థానం చెందారో, మరణించి తిరిగి లేచారో, అలాగే మనం కూడా మరణిస్తే తర్వాత ఆయన వచ్చినప్పుడు ఆయనలాగానే మనం కూడా మరణించిన వారందరం కూడా పరలోక రాజ్యానికి చేర్చుకోబడతాము, ఆయనతో పాటు మరి చేర్చుకోబడతాము. పునరుత్థానం యొక్క సాదృశ్యమందు ఆయనతో పాటుగా ఐక్యము గలవారమై ఉంటాము అని అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తున్నారు పిల్లల. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 20వ వచనం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మరణించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరిలో కూడా మొట్టమొదటి ప్రథమ ఫలము ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మొట్టమొదట లేపబడిన వారు యేసుక్రీస్తు ప్రభువారు. మరణించిన వారు ఇంకా లేపబడలేదు.
కాబట్టి మరణించిన వారందరూ కూడా లేపబడక మునుపే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేపబడ్డారు. ఆ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నిద్రించిన వారందరిలో, అనగా మరణించినటువంటి మన వారందరిలో కూడా ప్రథమ ఫలముగా మరి మృతులలో నుండి యేసుక్రీస్తు ప్రభు వారు లేపబడి ఉన్నాడు. మొట్టమొదట లేపబడినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు వారు కనపడుతూ ఉన్నారు. మరి మత్తయి సువార్త 28వ అధ్యాయము 6, 7 వచనాలు. ఆయన ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్లుగా ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొని స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకంటే ముందుగా వెళ్ళి ఉన్నాడు, వెళ్ళుచున్నాడు. అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిని అనెను. పునరుత్థాన శక్తి కలిగి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచారు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క దూత ఖాళీ సమాధి దగ్గర నిలబడుకొని మహాప్రకాశవంతమైనటువంటి వెలుగుతో, మరి ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లుగా ఇంతకుముందే చెప్పాడు కదా. మరి దేవాలయం పడగొట్టినప్పుడు మరలా తిరిగి 3 దినాల్లో నేను దాన్ని కట్టిస్తానని చెప్పాడు కదా. ఆ విధంగా దేవాలయం అంటే హృదయమే దేవాలయం, యేసే దేవాలయం. కాబట్టి మరి ఆ విధంగా వారు యేసయ్యని చంపారు. మూడో దినమున యేసయ్య తిరిగి లేచాడు. కాబట్టి ఆ దేవాలయాన్ని 3 దినాల్లో మరి యేసుప్రభు వారు కట్టారు ప్రియులారా. కాబట్టి ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లుగా ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్పాడు, లేస్తానని చెప్పాడు, లేచి ఉన్నాడు. రండి, ప్రభువారు పండుకున్నటువంటి స్థలాన్ని చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచూ ఉన్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిని అనెను. పునరుత్థాన శక్తి దేవుని యొక్క అసాధారణమైనటువంటి శక్తి ప్రియులారా. కాబట్టి అసాధారణమైనటువంటి శక్తి కలిగినటువంటి వారుగా మనము ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని కోరుకుంటున్నారు. ఏదో సాదాసీదా క్రైస్తవులుగా, సాధారణమైనటువంటి మరి భక్తులుగా మనం ఉండాలని కోరుకోవట్లేదు, కానీ అసాధారణమైనటువంటి శక్తిని కలిగినటువంటి వారంగా, ఆయన యొక్క శక్తిని పొందుకున్నటువంటి వారమే ఆ శక్తిని ప్రపంచానికి చూపించి ప్రభును విశ్వసించేటట్లుగా మనము చేసేవారినిగా, ప్రభు శిష్యులనుగా మనల్ని మరి వారందరినీ కూడా మార్చేవారినిగా దేవుడు తన యొక్క పునరుత్థాన అసాధారణమైనటువంటి శక్తితో మనల్ని నింపాలని ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉంటున్నారు. పునరుత్థాన శక్తి నిత్య జీవానికి వెళ్తామనే నిరీక్షణ కలిగిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా ఆయనతో కూడా సదాకాలం యుగాయుగములు ఉంటామనే గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని యేసయ్య మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క పునరుత్థాన శక్తి పాప బంధకముల నుండి మనల్ని విడిపించే శక్తిగా ఉంటుంది. ఆ పునరుత్థాన శక్తిని మనమందరం కూడా పొందుకుందుము గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all abundantly. Thank you for watching.